Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు వీడియో కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో రైస్లో కానీ చపాతీలో కానీ సో ఇలా కొత్తిమీర తీసుకొని కట్ చేసుకొని బాగా కడిగి ఆరబెట్టుకోండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేరుశనగ పప్పు, ధనియాలు ఇలా వేయించుకోండి ఒక ప్యాన్లో. అదే ప్యాన్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఇలా వేయించండి దొర దొరగా. అంత పచ్చిమిర్చి వేయించిన పక్కన తీసి టమోటా యాడ్ చేయండి సరిపడంత కొత్తిమీరకు. సో టమోటా సగం మగ్గిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి. సో బాగా కలియబెట్టండి. కొత్తిమీర బాగా మగ్గుతుందండి. సో ఈ రెండింటిని వేయించండి. మధ్యలో చింతపండు యాడ్ చేయండి సరిపడంత. సో బాగా కలియబెట్టండి. నాన్ స్టిక్ ప్యాన్ కదా, ఇదేం మాడద్దండి, అతుక్కోదు. సో అలా కలియబెట్టండి. బాగా మగ్గిన తర్వాత మరి కంప్లీట్గా మగ్గాల్సిన అవసరం లేదండి, దూర దూరగా వేయించండి. స్టవ్ ఆఫ్ చేయండి, చల్లారుతుంది. ఇది చల్లారేలోపు మనం మిక్సీ పట్టేసుకుందామండి. ధనియాలు, వేరుశనగ పప్పు, పచ్చిమిర్చి, ఉప్పు యాడ్ చేసి సో కచ్చాపచ్చగా జీలకర్ర కూడా యాడ్ చేయండి. కచ్చాపచ్చ మిక్సీ పట్టండి, ఎందుకంటే మళ్ళీ మనము కొత్తిమీర టమోటా యాడ్ చేస్తాం కదా. సో ఇలా మిక్సీ పట్టాక వాటర్ యాడ్ చేయండి సరిపడంత. సో చూడండి బాగానే రెడీ అయిందండి. సో ఇంకొంచెం కావాలి వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. కచ్చాపచ్చాక మరీ మెత్తగా లేకుండా అండి. సో పోపు యాడ్ యాడ్ చేయాలండి. జీలకర్ర వాళ్ళు, ఎండుమిర్చి, తెల్లవాయలు, కరివేపాకు. అంతే అండి, సింపుల్ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినప్పుడు ప్లీజ్ ఛానల్ లైక్ the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను.